NAVEENA JYOTHISHYAM channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఇది 9వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం నుంచి మొదలయ్యి 29వ తారీఖు మార్చి 2025తో అంతమవుతుంది. 30వ తారీఖు మార్చి 2025న విశ్వావసునామ సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం అంటే 2024 ఏప్రిల్ నుంచి 30వ తారీఖు మార్చి వరకు మధ్య గల కాలానికి మనము 12 లగ్నాల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని సూచిస్తుంది, గ్రహాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో మీకు మంచి జరగబోతుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళేదానికి ముందు ఈ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు, ఈ క్రోధినామ సంవత్సరంలో గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. 9వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ తారీఖు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది అవుతుంది. ఆ రోజు మేషంలో 24 డిగ్రీల దగ్గర గురు భగవానుడు సంచరిస్తూ ఉంటే, శని భగవానుడు కుంభంలో 20 డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నాడు. ఇక మీనంలో, కన్యలో ఈ రెండిట్లో రాహుకేతువులు 21 డిగ్రీల దగ్గర సంచరిస్తూ ఉన్నారు. 1వ తారీఖు మే 24వ తారీఖున గురు భగవానుడు మేషాన్ని వదిలి వృషభంలో 0 డిగ్రీల దగ్గర సంచరిస్తాడు. అంటే మేషం నుంచి వృషభంలోకి వెళ్తారు. ఇక్కడ డిగ్రీలు కూడా చెప్తున్నాం మనం, గ్రహాల ఏ రాశిలో ఉన్నాయని మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవట్లేదు. డిగ్రీలు 0 డిగ్రీయా, 30 డిగ్రీయా, 15 డిగ్రీయా, డైరెక్ట్లో ఉన్నాయా, రీడైరెక్ట్లో ఉన్నాయా, అన్నిటినీ కూడా కన్సిడర్ చేసి ఫలితాలు చెప్తున్నాం డిగ్రీతో సహా. తర్వాత 30వ తారీఖు జూన్ నెల 2024లో కుంభంలో 25 డిగ్రీల దగ్గర శని భగవానుడు వక్రంలోకి వెళ్తూ వెనక్కి నడుస్తాడు. అంటే 25 డిగ్రీల దాకా ఆయన రుజుమార్గంలో ముందుకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ శనికి వక్రం అనేది ప్రారంభమవుతుంది. ఇక 9వ తారీఖు అక్టోబర్ నెల 2024లో వృషభంలో 27 డిగ్రీల దగ్గర గురు భగవానుడికి వక్రం అనేది ప్రారంభమవుతూ ఉంది.
ఇక 15వ తారీఖు నవంబర్ 2024 దగ్గర కుంభంలో 18 డిగ్రీల దగ్గర గురు భగవానుడు వక్ర త్యాగం చేసి మళ్ళీ రుజుమార్గంలో ముందుకి పయనిస్తూ ఉన్నాడు. ఇక ఇంగ్లీష్ సంవత్సరం ఈ సంవత్సరం 2024 అంతానికి వచ్చేటప్పుడు అంటే 31వ తారీఖు డిసెంబర్ 24 దగ్గర గురు భగవానుడు 19 డిగ్రీల దగ్గర వృషభంలో వక్రగతిలో, తర్వాత కుంభంలో 20 డిగ్రీల దగ్గర శని భగవానుడు రుజుగతిలో ఉన్నారు. ఇక MEENAM కన్యలో రాహుకేతువులు 7 డిగ్రీల 24 సెకండ్ల దగ్గర వీళ్ళిద్దరూ సాధారణంగా వక్రంలోనే ఉంటారు, ఎప్పుడు కూడా వక్రంలోనే తిరుగుతూ ఉంటాయి, వక్రంలో తిరుగుతూ ఉన్నారు. ఇక 2025లో 4వ తారీఖు ఫిబ్రవరి 2025న గురు భగవానుడు వక్ర త్యాగం చేసి రుజుమార్గంలోకి వృషభంలో 17 డిగ్రీల దగ్గర ఆయన మారుతూ ఉన్నాడు. ఇక చివరగా 30వ తారీఖు మార్చి 2025న విశ్వావసునామ సంవత్సరం ఉగాది అనేది ఉంటుంది. ఈ ఉగాది ప్రారంభమయ్యేటప్పటికి గురు భగవానుడు 21 డిగ్రీల 30 సెకండ్ల దగ్గర వృషభంలో రుజుమార్గంలోను, శని భగవానుడు కుంభంలో 0 డిగ్రీల దగ్గర, ఇప్పుడే ఆయన కుంభం నుంచి మీనంలోకి వచ్చాడు, అంటే ఇప్పుడు మీనంలో 0 డిగ్రీల దగ్గర ఆయన ప్రారంభం అనేది ఇస్తున్నాడు. ఇక MEENAM కన్యలో రాహుకేతువులు 2 డిగ్రీల 30 సెకండ్ల దగ్గర నడుస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి 12 లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలను సూచిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా ఇక్కడ నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, సంవత్సర ఫలితాల్లో మనము గురువు, శని, రాహుకేతువులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. ఇక సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇటువంటి చిన్న చిన్న గ్రహాలు అంటే ఒక నెల రోజుల్లోనూ, ఒక 45 రోజుల్లోనూ, 2.5 రోజుల్లోనూ పయనించే చిన్న చిన్న గ్రహాలని మాస ఫలితాల్లో కానీ వార ఫలితాల్లో కానీ మనం తీసుకుంటూ ఉంటాం. మీకు డీటెయిల్డ్గా ఇవి కావాలంటే మాస ఫలితాలు కానీ వార ఫలితాలు కానీ మనం అప్డేట్ చేసినప్పుడు ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
మీన లగ్న జాతకులకి శ్రీ క్రోధినామ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలని సూచిస్తూ ఉంది. చక్కనైనటువంటి సంవత్సరం. అయితే మీ లగ్నాధిపతికి మాత్రం సంవత్సరం అంతా అనుకూలత అనేది లేదు. అంటే లగ్న బలం అనేది కొన్ని రోజులు మాత్రమే ఉంది. అయినప్పటికీ మీకు ఇతర గ్రహాల యొక్క స్థితిగతుల వల్ల ఈ సంవత్సరంలో కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉన్నాయి. గత 3-4 సంవత్సరాల నుంచి జరిగినటువంటి మీరు బ్రతికినటువంటి జీవన విధానం ఒకటైతే, ఈ సంవత్సరం నుంచి ఇంకొక 2-3 సంవత్సరాలు జరిగేటటువంటి మీ జీవిత విధానం ఇంకో విధంగా ఉంటుంది. కొన్ని మార్పులు చేర్పులకి ఈ శ్రీ క్రోధనామ సంవత్సరం అనేది నాంది పలుకుతూ స్వాగతం పలుకుతూ ఉంది.
మార్పులు మంచివే, ఇప్పుడు ఒక విధంగా ఉండకుండా కొన్ని విషయాల్లో అనుకూలతలు అనేవి మొదలవుతూ ఉన్నాయి. అందరికీ అన్ని గ్రహాలు ప్రతి సంవత్సరము వ్యతిరేకంగా కానీ అనుకూలంగా కానీ ఉండవు. కొన్ని గ్రహాలు అనుకూలిస్తే మరి కొన్ని గ్రహాలు వ్యతిరేకిస్తూ ఉంటాయి. వ్యతిరేకించినటువంటి గ్రహాలు కొన్ని వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాయి. అందువల్ల మానవ జీవితము సుఖదుఖాల మయం అని చెప్పక తప్పదు. మరి ఈ సంవత్సరంలో మీకు జరిగేటటువంటి మంచి ఏంటి, ఏ ఏ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మీకు జరిగేటటువంటి మంచిని తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఒక రెండు విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అది ధనపరమైనటువంటి విషయాలన్నీ కూడా అనుకూలత ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ధనపరంగా పెద్ద ఇబ్బందులు గోచరించడం లేదు. కుటుంబ వాతావరణం చక్కగా ఉంటూ ఉంది. మీకు ఒక మంచి కుటుంబం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క అండదండలు చక్కగా ఉండి మీకు ఒక సపోర్ట్ అనేది ఉంటూ ఉంటుంది. మీరు ఏకాకి కాదు, మీకు మేమున్నామనే మంచి కుటుంబం అనేది మీకు ఉంది. ధనపరమైనటువంటి సమస్యలు లేకపోవటము, కుటుంబ సభ్యుల మధ్య సయోధ్య కుదరటము, అందరూ అండదండలుగా ఉండటము మీకు కలిసి వచ్చేటటువంటి అంశం. ఇక రెండో విషయం ఏంటి అంటే దైవభక్తి పెరగటము, పుణ్యక్షేత్ర దర్శనం చేయటము, పెద్దలు గురువుల పట్ల భక్తిగా ఉండటము, వాళ్ళ ఆశీర్వాద బలం చేత మీకు ఈ సంవత్సరం చక్కగా ఉండబోతుంది. దైవం యొక్క కృపా కటాక్షాలు ఈ సంవత్సరం మీకు చక్కగా ఉన్నాయి. భాగ్యస్థానం బాగుంది. అందువల్ల బ్యాంకు బ్యాలెన్సులు చక్కగా ఉంటాయి. ఆల్రెడీ ధనస్థానం బాగుంది, భాగ్యస్థానం కూడా బాగుంది. అయితే భాగ్యస్థానం బాగున్నప్పుడు ఒక్క ధనానికి సంబంధించిందే కాకుండా సంతోషము, ఆనందము, పుత్ర పౌత్రాది వృద్ధి, ఈ విధంగా అన్నీ కలిస్తేనే భాగ్యం అవుతుంది. ఈ విధమైనటువంటి భాగ్యస్థానం బాగుంది. దూర ప్రాంత ప్రయాణాలు కూడా మీరు చేస్తారు. విదేశీయానానికి వీటికి కొంత అనుకూలతని ఇస్తూ ఉంది ఈ సంవత్సరం. తండ్రి గారితో మీకు సంబంధ బాంధవ్యాలు వృద్ధి చెందుతాయి. తండ్రి గారి వైపు నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కూడా మీకు చక్కగా వస్తాయి. ఈ విధంగా మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఈ విషయాల్లో అనుకూలతలు అనేవి ఉన్నాయి. అయితే ఒక పర్టికులర్ టైంలో మరికొన్ని అనుకూలతలు కూడా వస్తూ ఉన్నాయి. ఏంటి అంటే 9వ తారీఖు అక్టోబర్ నెల 2024 నుంచి 4వ తారీఖు ఫిబ్రవరి నెల 2025 మధ్యగల కాలంలో
మీకు లగ్న బలం అనేది చక్కగా ఉంటూ ఉంది. ఈ సమయంలోనే మీకు లగ్న బలం అనేది ఉంటూ ఉంది. లగ్న బలం ఉన్నప్పుడు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఓర్పు, సహనం, నేర్పు ఇవన్నీ కూడా ఉంటాయి. సమస్యలు మనుషులకు రాకపోతే మానవులకు వస్తాయా అనే చందాన మీరు అన్నీ పాజిటివ్గా దీన్ని తీసుకుంటూ ఉంటారు, కృంగిపోరు. అటువంటి లగ్న బలం అనేది మీకు చక్కగా ఉండటము, ఈ లగ్న బలం వల్ల మీరు కొత్త విషయాలు నేర్చుకోవటము, కొత్త శాస్త్రాలు నేర్చుకోవటము, మతిమరుపు తగ్గటము, జ్ఞాపక శక్తి పెరగటము, మీకు ఒక విద్య అబ్బటము, మీ యొక్క స్కిల్స్ అనేవి పెరగటము, 10 మంది దాన్ని మెచ్చుకోవటము, మీరు అనుకున్న విధంగానే మీరు ముందుకు వెళ్ళటము, will power పెరగటము, ఇవన్నీ కూడా చక్కగా ఉంటూ ఉంటాయి. ఇక ఉద్యోగ స్థానం కూడా ఈ సమయంలో బాగుంది. అందువల్ల ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అవి ట్రాన్స్ఫర్స్ కావచ్చు, హైక్స్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, లేదా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇదే సమయంలో అంటే 9వ తారీఖు అక్టోబర్ 2024 నుంచి 4వ తారీఖు ఫిబ్రవరి 2025 మధ్య ఆరోగ్య విషయంలో మాత్రం మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. రుణ రోగస్థానం అనేది చెడింది. అందువల్ల ఆరోగ్య సమస్యలు కానీ, లేదా కోర్టు కేసులు, లేదా గొడవలు, కొట్లాటలు, లేకపోతే రుణపరమైనటువంటి సమస్యలు మిమ్మల్ని బాధించేదానికి రెడీగా ఉన్నాయి. ఈ విషయాల్లో నుంచి మీరు బయటపడాలి అంటే సూర్య భగవానునికి రెమెడీస్ చేసుకోండి. ఆరోగ్యము, రుణపణాలు ఇవన్నీ నుంచి కూడా బయటపడేస్తాడు. కోర్టు కేసుల నుంచి అన్నింటినీ కూడా ఆయన ఆరో స్థానాధిపతి అయిన కారణం చేత. అందువల్ల సూర్యునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. ఇక 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్య మీకు లాభాలు తగ్గటము, ఖర్చులు పెరగటము అనేది సూచిస్తూ ఉంది. ఈ సమయంలో స్నేహితులను కానీ బంధువులను కానీ నమ్మాల్సినటువంటి పని లేదు. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది చక్కగా చేసుకుంటూ ఉండండి. ఈ సమయంలో ఈ సమస్యల నుంచి మీరు బయటపడాలి అంటే లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండండి. ఈ సమయంలో శనికి గనక రెమెడీస్ చేసుకుంటూ ఉంటే ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఈ సమయంలోనే ఎవరైనా విదేశీయానం ఇవన్నీ చేయాలంటే కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సమయానికి నిద్ర పట్టకుండా నిద్రలేమి ఇవి కూడా ఉండేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక చివరగా ఈ 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబర్ మధ్య కాకుండా మిగతా 7.5 నెల ఉంటుంది కదా, ఆ సమయంలో మీకు కొన్ని వ్యతిరేకతలు అనేవి వస్తూ ఉన్నాయి. ఏంటి అంటే ధైర్యం అనేది తగ్గటము, అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకున్న దానివల్ల మీకు లేనిపోని సమస్యలు వచ్చేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సుఖస్థానము దెబ్బతినింది.
మీరు సుఖంగా ఉండకుండా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీకున్నటువంటి ఫెసిలిటీస్ని మీరు ఎంజాయ్ చేయలేకపోతారు. విద్యార్థిని విద్యార్థులకి కఠినంగా ఉండబోతుంది. క్రీడాకారులకు కూడా కఠినమైనటువంటి సమయంగా ఇది ఉండబోతూ ఉంది. ఇప్పుడు 30వ తారీఖు జూన్ నుంచి 15వ తారీఖు నవంబరు, ఈ 4.5 నెల కాకుండా మిగతా 7.5 నెల గురించి చెప్తూ ఉన్నాను. ఇక్కడ మాతృమూలకంగా కూడా సమస్యలు, తల్లిగారికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల్లో కొన్ని పేచీలు ఇవి రావటము జరుగుతూ ఉంది. ప్రధానంగా వాహన యోగం అయితే కనిపించటం లేదు. వాహనాలకు సంబంధించి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక వ్యాపారస్తులకి కొన్ని ఇబ్బందులు అనేవి వస్తూ ఉన్నాయి. వ్యాపారం అనేది సజావుగా సాగదు. భార్యాభర్తల మధ్య ప్రధానంగా సమస్యలు వచ్చేదానికి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో ముఖ్యంగా కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయాన్ని తెగే వరకు లాక్కండి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చేదానికి అధికమైనటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. తదనుగుణంగా సమస్యలు రాకుండా ఉండాలంటే ఈ సమయంలో మీరు శుక్రుడికి బుధునికి రెమెడీస్ అనేవి చేసుకుంటూ ఉండాలి. శుక్రబుధులకు కనుక రెమెడీస్ చేసుకుంటే ఇప్పుడు చెప్పినటువంటి సమస్యలు అనేవి తగ్గుతాయి. అసంకల్పితంగా మీరు కొన్ని అసంకల్పిత ధన నష్టము, లేకపోతే సడన్గా ఏమన్నా బ్యాడ్ న్యూస్లు వినటము, లేకపోతే కొన్ని ఇబ్బందుల నుంచి తప్పించుకోవాలన్నా కూడా బుధ శుక్రునికి రెమెడీస్ అనేవి ఈ సమయంలో చేసుకోవాలి. ఈ సమయం కాస్త ఇబ్బందిగా ఉంది. ఏది ఏమైనప్పటికీ మీనలగ్న జాతకులకి కాస్త అనుకూలత ఈ సంవత్సరం తగ్గింది. గత కొంతకాలంతో అంటే పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే అనుకూలత అనేది తగ్గింది. అందువల్ల చెప్పిన విధంగా చెప్పిన సమయాల్లో అనుకూలతలు ప్రతికూలతలు చూసుకొని జాగ్రత్తగా మెలిగి రెమెడీస్ అనేవి చేసుకుంటూ మీ జీవితాన్ని చక్కబెట్టుకోండి. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ యొక్క అభివృద్ధికి సహకరించండి. NAVEENA JYOTHISHYAM TELUGU అనే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యేదానికి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కామెంట్ రూపంలో కనుక నాకు కనుక తెలియజేస్తే తప్పకుండా మీ కామెంట్కి అయితే రిప్లై ఇస్తాము. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. ఎవరైతే తన వ్యక్తిగత జాతకాన్ని అనాలిసిస్ చేయించుకోవాలని అనుకుంటారో వాళ్ళు మాత్రం డిస్ప్లే అయ్యేటటువంటి నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకునవచ్చు. ఎప్పుడైతే మీ వ్యక్తిగత జాతకాన్ని చెప్పించుకుంటారో ఆ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని చెప్పడానికి వీలవుతుంది. అంటే మీ యొక్క జాతకాన్ని మీరు తెలుసుకున్నప్పుడు అది చాలా ఖచ్చితంగా మీకు సరిపోయేదానికి కూడా ఆస్కారం ఉంది. మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు కనుక మీరు కనుక పరిహారం చేసుకుంటే అవి మీ జీవితాంతం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్నటువంటి రెమెడీస్ అవి గోచార రెమెడీస్ కాబట్టి అది మనం వారఫలాలకు చెప్పుకుంటే వారఫలాల వరకు, లగ్న మాస ఫలాలకు చెప్పుకుంటే మాస ఫలాల వరకు, సంవత్సర ఫలాలకు చెప్పుకుంటే ఒక సంవత్సరం వరకే పనిచేస్తాయి. అదే మీ జాతకాన్ని కనుక మనం విశ్లేషణ చేస్తే అది మీ జీవితాంతం కూడా పనిచేస్తాయి. ఒక్కసారి కనుక మీరు మీ జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని మీ దోషాలను కనుక పరిహారం చేసుకుంటే అక్కడి నుంచి మీ జీవితం చాలా ఉన్నత స్థితిలోకి వెళుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. సరే, ఈ వీడియోని ఇంతటితో ముగిద్దాం. మనం వార ఫలాలు, మాస ఫలాలు, సంవత్సర ఫలాలు, ఉగాది పంచాంగం అన్నీ చెప్పుకుంటున్నాం కదా. అన్ని వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.